హలో, ఈరోజు ఈజీగా మంచూరియా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నెలోకి 2 కప్స్ క్యాబేజ్ని సన్నగా తురుముకొని వేసుకోవాలి. ఇందులోకి 1 కప్ క్యారెట్ కూడా సన్నగా తురుముకొని వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ మిరియాల పొడి, సాల్ట్, ½ స్పూన్ కారం కూడా వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. క్యాబేజ్లో నుంచి వాటర్ బయటకు వచ్చేలా కలుపుకోవాలండి. ఇందులోకి 1 కప్పు మైదా, ½ కప్పు కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇందులోకి విడిగా వాటర్ ఏం పోయవసరం లేదండి, క్యాబేజ్లో నుంచి వచ్చిన చెమ్మే సరిపోతుంది. వీటిని ఇప్పుడు రౌండ్ బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకొని వీటిని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఒక 2 మినిట్స్ పాటు కదిలించొద్దు. ఆ తర్వాత నుంచి మెల్లిగా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడయ్యాక చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, 2 పచ్చిమిర్చి అలాగే సన్నగా తురుముకొని వేసుకుందాం. ఒక ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుని ఫ్రై అయ్యాక సన్నగా బారుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా ఫ్రై అయ్యాక 2 చిన్న టమాటాస్ని పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాస్ అవంతా కూడా మగ్గినాక 2 స్పూన్స్ వెనిగరు, 1 స్పూన్ రెడ్ చిల్లీ sauce, 1 spoon soya sauce, కొంచెం salt, ½ స్పూన్ పెప్పర్ పౌడర్, 1 స్పూన్ పంచదార వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ కలుపుకొని దాన్ని కూడా వేసుకుని 2 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఇది ఇలా బాయిల్ వచ్చాక మనం ఫ్రై చేసుకున్న క్యాబేజ్ బాల్స్ కూడా వేసుకొని ఈ సాస్ అంతా దానికి పట్టేలా కలుపుకోవాలండి. ఒక 2 మినిట్స్ అలా అయ్యాక లాస్ట్లో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు, అలానే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.